హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపు Chandra grahanam పౌర్ణమి కలగలసి వస్తున్నటువంటి తిథి ఎంతో పరమ పవిత్రమైన అత్యంత శక్తివంతమైన తిథి. ఈ రోజున మనం చేసే పరిహారాలకు తప్పకుండా ప్రతిఫలితం విత్ ఇన్ సెకండ్స్ లో వస్తుందండి. అరవై సెకండ్స్ లోనే ఈ యొక్క పరిహారం చేస్తే ఫలితం దక్కుతుంది. ధనంతో చేసే పరిహారము మీ యొక్క ఆర్థిక కష్టాలు ఇబ్బందులు అన్ని కూడా మటుమాయం అయిపోతాయి. ధనానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవిని ఆకర్షించి మన ఇంట స్థిర నివాసం ఏర్పరచుకునేలాగా చేసే పరిహారము ఒక్క రూపాయి బిళ్లతో, కేవలం ఒకే ఒక్క రూపాయి బిళ్లతో ఈ చిన్న పరిహారాన్ని, తేలికపాటి పరిహారాన్ని ఈ నియమ నిబంధనలు అనుసరిస్తూ విధి విధానాలతో గావిస్తే గనక ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై, మీ ఇంటిపై ఉంటుంది. నలు దిశలా మీ ఇంట్లో ధన ప్రవాహం జరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అస్సలు ఎవ్వరికీ చెప్పకుండా అతి రహస్యంగా ఈ చిన్న పరిహారం చేయండి. చాలా లాభసాటిగా ఉంటుంది. అత్యుత్తమ ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. ఈ తిథికి అంతటి శక్తి ఉంది. కావున తప్పక గావించండి. అయితే ఈ యొక్క పరిహారం ఎలా చేయాలి, ఏ విధి విధానాలు పాటిస్తూ గావించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మన పూర్వీకుల నుంచి ఇటువంటి పరిహారాలు పాటిస్తూనే ఉన్నారు. ధన ప్రవాహం పెరగాలి అన్నా, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలన్నా ఇటువంటి పరిహారాలు మన పూర్వీకులు పురాతన కాలం నుంచి కూడా పాటిస్తూ వస్తున్నారు. ఇలా పాటించి ఫలితాలు పొందిన ప్రత్యేక పరిహారాలను పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. ఈ పరిహారాలు మనకి తెలియక, తెలిసినా కూడాను నమ్మకం లేక, విశ్వాసం లేక పరిహారాలు పాటించడం లేదు. ఒకవేళ పరిహారాలు చేస్తాము, పరిహారాలు చేసేటప్పుడు నమ్మకం లేకుండా చేస్తున్నాము, అందుకే ప్రతిఫలితం దక్కడం లేదు. అసలు ఎందుకు చేయాలి పరిహారాలు? ఎందుకు ఇబ్బందులు మనకి చుట్టుముడుతూ ఉంటాయి? అసలు నెగటివ్ ఎనర్జీ అంటే ఏమిటి? నరదిష్టి మన మీద, మన ఇంటి మీద ఎందుకు ఉంటుంది? ఎవ్వరికీ లేనన్ని కష్టాలు మాకే ఎందుకు వస్తున్నాయి? ఎంతో కష్టపడుతున్నాము, ప్రతిఫలితం అయితే దక్కడం లేదు. సంపాదన అస్సలు ఉండడం లేదు. ఎంతో సంపాదించిన వృధా ఖర్చులు అయిపోతున్నాయి. ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. తత్ఫలితంగా సంపాదించిన సంపాదన మొత్తం కూడా అయిపోతూ ఉంటుంది. వంద రూపాయలు ఖర్చు పెడదాము అనుకుంటే గనక అక్కడ వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోవడము, అస్సలు ధనం అనేది ఆగడం లేదు. మా ఇంట్లో లక్ష్మీదేవి ఉందో లేదో కూడా మాకు అర్థం కావడం లేదు. ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు, మేము ఎప్పుడు ఏ పాపం చేయలేదు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని ఇలా అందరూ సతమతం అయిపోతూ ఉంటారు.
మన పూర్వకాలం నుంచి కూడాను పరిహారాలు ఎందుకు పాటిస్తున్నారంటే నరదిష్టి. మనం కొంచెం ఉన్నతవంతంగా ఉంటే గనక చూసి ఓర్వలేని వారు మనల్ని చూసి అసూయ చెందుతూ ఉంటారు. వారి కన్ను చెడు కన్ను నరదిష్టి కింద పరిణమిస్తుంది. ఈ యొక్క నరదిష్టి సోకిందంటే చేసే ప్రతి పని కూడాను అక్కడే ఆగిపోతూ ఉంటుంది. నత్త నడకన పనులు సాగుతూ ఉంటాయి. ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి పడిపోతూ ఉంటాము. ఎంతో కష్టపడతాము. సంపాదన అస్సలు నిలవదు. ఇంట్లో బీరువాలో ఎంత డబ్బు ఉంచినా కూడాను నెలాఖరుకు వచ్చేసరికి ఎప్పుడు డబ్బు తడుముకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులకు కారణమైన నెగటివ్ ఎనర్జీ దీనిని తప్పక వదిలించుకోవాలి. మన పురాతన కాలం నుంచి కూడా అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఎన్నో రకాల పరిహారాలు పాటించేవారు. అయితే పరిహారాలు పాటించి ఫలితం పొందాక పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు చెప్పేటటువంటి ఈ యొక్క పరిహారము ఒక్క రూపాయి బిళ్లతో, కేవలం ఒకే ఒక్క రూపాయి బిళ్లతో ఈ పరిహారం చేస్తే గనక ఫలితాలు అమోఘంగా ఉంటాయని పరిహార శాస్త్రమే చెప్తుంది. కావున తప్పకుండా పాటించండి. ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ రోజున ఈ చంద్రగ్రహణం పౌర్ణమి కలగలసి వచ్చిన అద్భుతవంతమైన తిథి కావున తప్పక ఫలితాలు వస్తాయి. విశ్వాసంతో నమ్మకంతో గావించండి. రాత్రి పడుకునే ముందు ఈ యొక్క పరిహారాన్ని చేయాలండి. ఒక్క రూపాయి బిళ్లను చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకోండి ఆడవారు అయితే, కుడి చేతిలో పట్టుకోండి మగవారు అయితే గనక ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడండి. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు ఇలాంటివి అస్సలు వాడద్దు. గాజు గ్లాసు మాత్రమే నెగటివ్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షించేలాగా చేస్తుంది. ఒక గాజు గ్లాసుని తీసుకున్నాము. ఆ తర్వాత సగానికి పైగా నీటిని పోయండి. ఆ తర్వాత ఒక్క రూపాయి బిళ్లను ఎడమ చేతిలో పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీకున్న ఇబ్బందులు కష్టాలు అన్నీ చెప్పుకోండి. ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి బయటపడాలని, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నరదిష్టి, చెడు దృష్టి మొత్తం సమూలంగా నాశనం అయిపోవాలంటూ మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఒక్క రూపాయి బిళ్లను ఆ గ్లాసు నీటిలో వేసేయండి. ఆ యొక్క గ్లాసు వాటర్ ను తీసుకుని మీరు పడుకుంటారు కదండి బెడ్రూమ్ లో, ఆ యొక్క తలగడ కిందగా, అంటే మంచం కింద పడుకుంటే గనక మంచం కిందగా తలగడ కిందగా పెట్టుకోండి. అంటే తల వైపున గాజు గ్లాసు ఉండాలండి. ఎవరికి తగలకుండా కొంచెం లోపలిగా పెట్టుకోండి. కింద పడుకున్నా కూడా అంతేనండి, తల పై భాగంలో మాత్రమే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ గాజు గ్లాసు మీద మూతను మాత్రం అస్సలు పెట్టద్దు, ఆ విధంగానే ఉంచేయండి. ఇది ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడాను ఆకర్షించేస్తుంది. మనం నీటిని ఇంట్లో గంగాజలం ఉంటే గనక ఈ పరిహారానికి గంగాజలాన్ని కూడా వాడవచ్చును, ఇంకా శ్రేష్టవంతంగా ఉంటుంది. లేకపోతే ఇంట్లో ఉన్న నీటినే వాడుకోండి. ఈ విధంగా మనం తలగడ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ యొక్క గాజు గ్లాసు వాటర్ ని తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కానీ, నిర్జన ప్రదేశంలో కానీ, లేకపోతే ఇంటి బయటగా మనం ఎక్కడైనా దూరంగా పారబోయొచ్చు. లేదా ఏదైనా ఒక చెట్టు మొదట్లో తులసి మొక్క తప్పితే ఏ చెట్టు మొదట్లో అయినా పోయవచ్చును. ఒక్క రూపాయి బిళ్లను తీసుకుని మనం శుభ్రంగా పసుపు నీటితో కడిగేసుకుని ఆ యొక్క ఒక్క రూపాయి బిళ్లను ఎవరికైనా కూడా పేదవారికి దానంగా ఇవ్వండి. పేదవారికి ఎవరైనా అవసరంలో ఉన్నవారికి మీరు లేదా ఎక్కడైనా గుడికి వెళ్తే గనక అక్కడ పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇస్తే గనక మీరు ఒక్క రూపాయి బిళ్ళే కాదండి, మీ దగ్గర ఇంకా స్తోమత ఉంటే గనక డబ్బులను ఈ యొక్క ఒక్క రూపాయి బిళ్ళకి కలిపి ఇవ్వండి. ఇలా ఇవ్వడం ద్వారా వారి యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. ఈ యొక్క ఆశీర్వాదంతో మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహిస్తుంది. కావున పరిహారం స్వహస్తాలతో చేశారు కావున ప్రతి ఫలితం తప్పక సిద్ధిస్తుంది. ఈ పౌర్ణమి తిథి అందులోన అత్యంత శక్తివంతమైన తిథి కావున లక్ష్మీదేవి అమ్మవారి పుట్టినరోజు పౌర్ణమిగా చెప్తూ ఉంటారు. అయితే ఈ హోలీ పౌర్ణమి తిథి నాడు అందులోన Chandra grahanam కలగలసి వచ్చింది కావున లక్ష్మీదేవి తప్పక కటాక్షిస్తుంది. ధనంతో మనం పరిహారం చేస్తున్నాము. ఒక్క రూపాయి బిళ్ళ అంటే ధనము, లక్ష్మీదేవి స్వరూపము. ఇలా ఒక్క రూపాయి బిళ్ళతో పరిహారం చేయడం ద్వారా ధనాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క పరిహారము. అంటే లక్ష్మీదేవిని మన ఇంటికి ఆకర్షిస్తుంది. ఈ రోజున ఈ పరిహారం చేస్తే గనక విత్ ఇన్ సెకండ్స్ లోనే మనకి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఇంట్లో ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చినట్లుగా మనకి మనకే అనిపిస్తుంది. ఏదో సమస్యకు పరిష్కారం దొరికినట్లుగా కూడా భావన కలుగుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని విశ్వాసంతో నమ్మకంతో మాత్రమే చెయ్యండి, అపనమ్మకంతో అస్సలు చెయ్యొద్దు. అదేవిధంగా ఈ పరిహారం చేస్తున్నట్లు అస్సలు ఎవ్వరికీ చెప్పొద్దు. గాజు గ్లాసుని మనం శుభ్రంగా నీటితో కడిగేసుకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇంట్లో వాష్ బేసిన్ లో సింకుల్లో అస్సలు పోయేద్దండి, బయట మాత్రమే పోయాలి. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఇవి ఆకర్షించుకుని ఉంటాయి. కావున ఆ నీటిని ఎక్కడా పడకుండా ఒలకకుండా జాగ్రత్తగా గాజు గ్లాసుని బయటకు తీసుకుని వచ్చి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు మొదట్లో తులసి మొక్క తప్పితే ఎక్కడైనా పోయవచ్చును. ఒక్క రూపాయి బిళ్లను దానంగా ఇచ్చేయండి. ఇలా ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని ఈ తిథి నాడు ఖచ్చితంగా పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.